సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఆడవారి అలవాటు. ఆహ్వానం లేని చోటికి వెళ్ళకూడదు, వీధులు వాడలు తిరగకూడదు, భర్త వద్దన్న పని చెయ్యకూడదు, వాకిట్లో నిలబడి తల దువ్వుకోకూడదు, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, తనకు ఉన్నంతలో కొంత ధర్మం చేయాలి, ఖాళీగా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపకూడదు, ఎప్పుడు శుద్ధిగా ఉండాలి, పేదవారిని చూసి హేళన చేయకూడదు అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.